జాడలు సుమమాలికలు మీకు అందిస్తున్న మరో అనుభూతుల కవిత ఆస్వాదించండి. నిన్న నే నడిచి వచ్చిన అడుగుల జాడలు నా వెంటే వస్తున్నాయేంటి, నీడలా వెంటాడుతున్నాయేంటి? మొన్న నే మరచి వచ్చిన జ్ఞాపకాల అలలు నా మదిలో పదిలంగా దాగున్నాయేంటి, ఆటుపోట్ల వలె నా మనసును తాకుతున్నాయేంటి? పుట్టిన ఊరి వాసనలు ఇంకా గుండెల్లో గుర్తుగా మిగిలి ఉన్నాయేంటి, రోజూ ఉబికి వస్తాయేంటి? చిన్ననాటి స్నేహితులు, ప్రియమైన సహాధ్యాయులు, ఎప్పటికీ మరువలేని అధ్యాపకులు, మా ఊరి ప్రియ బాంధవులు, ఏటిగట్టు విహారాలు, కోతికొమ్మచ్చి ఆటలు, చెరువులో ఈతలు, వేసవి సెలవులు, ఎక్కిన ప్రతి చెట్టు, తగిలిన ఎదురు దెబ్బలు, నేర్చిన గుణపాఠాలు, ఎదురొడ్డిన ప్రతి పరీక్ష, ఏవో ఏవేవో జ్ఞాపకాలు సంద్రంలో కెరటంలా, ఆకాశంలో తారలా, రాలిన ఉల్కలా, పెనవేసుకున్న పూలతీగలా, విరిసిన అదృష్టంలా, తొలకరి తొలివానలా, కలుసుకున్న ఇంద్రధనుస్సులా, నిన్నలా మొన్నలా కనుల ముందు రంగుల కలలా ఇలా మదివాకట నిలుచున్నాయి. ఇలాగే రేపు సాగాలని ఓ చిన్ని కోరిక. ఇలాంటి అనుభూతులు మీకు ఉన్నాయనుకుంటాను. Thanks for watching.